బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ లో జాయిన్ అవ్వండి అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి హిమాలయ పర్వత ప్రాంగణంలో బదరీ దగ్గర ఒక గొప్ప ఆంజనేయుడు ఆలయం ఉంది కొండ మీద అక్కడ ప్రతి శనివారం నాడు ఒక అర్చకుడు పాక్కుంటూ పైకి వెళ్ళి ఆ హనుమంతుడి తోకని పదహారు ద్రవ్యాలతో అభిషేకం చేస్తాడు మంచి అద్భుతమైన పంచదార నీళ్లతోటి చెరకు రసంతో ఆవు పాలతోటి ఆవు పెరుగుతోటి తేనెతోటి ఆవు నెయ్యితోటి బియ్యము బాగా రుబ్బి పిండి కింద తయారు చేస్తారు అక్కడ అక్కడ మాత్రమే ఇంకెక్కడా దొరకదు బియ్యపు పిండిని నీళ్లలో కలిపి ఆ నీళ్ల కడుగుతోటి అభిషేకం చేస్తారు ఇలా మొత్తం పదహారు ద్రవ్యాలతో శనివారం శనివారం అభిషేకం చేస్తారు కానీ ఆ పైకి అంత తేలికే ఎవరు వెళ్ళలేరు వెళ్ళాలని వెళ్ళి నేను కూడా ఒకసారి కాళ్ళు దారినంత పని అయింది మొత్తం మీద వెళ్ళాను అనుకోండి మళ్ళీ వెళ్ళాలంటే వెళ్ళలేకపోతున్నాం అంత క్లిష్టం ఆ మార్గం మంచుకి కిందకి జారిపోతాం ఎందుకు చెబుతానంటే ఆ పూజకి ప్రత్యేకంగా బాలపూజ బాలపూజ అని పేరు అమ్మవారి ఉపాసకులంతా కూడా అందుకే ఆంజనేయుడు తోకకి అభిషేకం చేయడంలో రహస్యం అది అమ్మే తోక ఆంజనేయుడు అందుకే ఏకకాలంలో అభేదతత్వం అయ్యవారు అమ్మవారు కలిసిన రూపం అన్నమాట ఆ రూపంతో ఉన్నాడు కాబట్టి ఆయన అంత శక్తివంతుడయ్యాడు ఎప్పుడన్నా పెడుతున్నప్పుడు తోకలా ఓంకారంలో ఉంటుంది అమ్మవారు ప్రణవస్వరూపిణి అందుకే ఆంజనేయుడు తోక ఎప్పుడు తోడు మీకు ఎగురుతూ ఉంటే ఓంకారం ఎగిరినట్టు ఉంటుంది ఆ తోక పైకి లేస్తే ఎంత పొడుక్ కావాలంటే అంత పొడుగు పెరుగుతుంది ఎందుకంటే అది శక్తి ఆదిశక్తి కనుక ఆ తోక అలా తోకగా మారింది అమ్మ ఆ తర్వాత క్రమంగా పన్నెండు నెలలు నిండాయి సాధారణంగా అందరూ పదో మాసంలో పిల్లవాడికి అంటారు కానీ అంజనాదేవి పన్నెండో మాసంలో పిల్లవాడి కన్నది వైశాఖ మాసంలో గర్భవతి అయ్యింది మళ్ళీ వైశాఖ మాసంలోనే ఆవిడ పిల్లవాడి కన్నది వైశాఖే మాసి కృష్ణాయాం దశమీ మంద సంయుత పూర్వప్రోష్ఠపదాయుక్త ప్రోష్ఠపదయుక్త వై ధృతి సంయుత మధ్యాహ్న వేళా జనయామాస వై సుత వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమీతిథి మంద సంయుత అంటే మందవారం శనివారం కూడా వచ్చింది శనివారానికి అన్ని వారాల్లో ఎందుకు పేరు వచ్చిందంటే హనుమజ్జన్మనోహేతు మందవార ప్రశస్యతే సర్వేష్వపిచ వారేషు అన్ని వారాల్లో శనివారం బాగా ప్రసిద్ధికి ఎక్కుతుంది అందులో కలియుగంలో ముఖ్యంగా ఎందుకంటే హనుమంతుడు ఆ వారం నాడే పుట్టడం వల్లే శనివారం వచ్చిందంటే ఇటు నవగ్రహాలకి ప్రదక్షిణ చేస్తాం శనికి అభిషేకం చేస్తాం హనుమంతుడి భక్తి శ్రద్ధలతో పూజిస్తాం బాల పూజ చేస్తాం ఆయనకి మాషచక్రాలని అని పేరుతో వేస్తాం అనకూడదు మాషమాల అనాలి అయినా మన ఇష్టం కదా కలియుగంలో ఎలా ఉంటుందంటే భాష కంటే ఏదో భావం ప్రధానం అనుకున్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటుంది అంచే దాన్ని పక్కన పెడితే మొత్తం మీద గారెలు దండవేసి పూజ చేయాలి ఆ రోజే గంధసింధురవన్నీ కథలు మనకి ఎలాగో భవిష్యత్తులో వస్తాయి ఒక్కొక్క పూజ హనుమంతుడికి ఎందుకు చేస్తున్నామో ఆ అపూర్వ కథలన్నీ నభూతో నభవిష్యత్ అన్న రీతుల్లో పురాణాల్లో రాశారు మనకు అదృష్టవశత్తు ఒకరోజు రెండు రోజులు కాకుండా నలభై రోజులు చెప్పుకుంటున్నాం కాబట్టి సంపూర్ణంగా చెప్పుకునే అవకాశం వచ్చిందన్నమాట ఈ హనుమంతుడు పుట్టడం వల్లే వారాలలో మందవారం అంత ప్రసిద్ధి కెక్కింది చెప్పాక వైశాఖ మాసం కృష్ణపక్షం తిథి శనివారం పూర్వాభాద్ర నక్షత్రం వైధృతి అనే యోగం ఆ సమయంలో ఉంది తస్యాం మధ్యాహ్న వేళాయా పదకొండు గంటల నలభై రెండు నిమిషములు ఆ సమయంలో హనుమంతుడు కుమారుడు భూలోకంలో పుట్టాడు అంజనాదేవికి కొడుకు పుట్టాడు సాధారణంగా పుట్టిన పిల్లలు ఎలా ఉంటారు చిన్నపిల్లలుగా కోతులైన బుల్లి బుల్లి పిల్లల కింద పుట్టి కళ్ళు మూసుకొని ఏవో కెచకెచలాడుతూ ఉండాలి కానీ ఆ పుట్టడంతో ఆయన ఎంత అపూర్వంగా పుట్టాడో ఎనిమిది శ్లోకాల్లో ఆయన్ని వర్ణించారు అసలు ఈ వర్ణన వినడమే మన అదృష్టం ఇవాళ ఏం వారం అదనమాట చూసారా శనివారం నాడు ఆయన పుట్టాడు శనివారం నాడు ఇక్కడ కూడా మనకి ఆ కథలో వచ్చింది శనివారం నాడు ఆయన వర్ణన చేశారు పరాశరులు వారు ఈ వర్ణన చేసుకుంటున్నా ఇవన్నీ మనం అనుకుంటే వచ్చేవిగా ఒక ప్రణాళికతో జరగవు ఈ ప్రణాళిక అంతా పరమేశ్వరుడి ప్రణాళిక మహాబలం మహాసత్వం విష్ణుభక్తి పరాయణం సర్వదేవమయం వీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం వేద వేదాంగ సర్వ విద్యా విశారదం సర్వబ్రహ్మవిధా శ్రేష్టం సర్వదర్శన చెన్న సంమతం పుట్టి పుట్టగానే మహాబలంతో పుట్టాడు ఆయన భూమి మీద పడగానే భూమి మొత్తం ఒక క్షణకాలం అటు ఇటు తట్టుకోలేక బరువుని ఒక స్త్రీ రూపం ధరించి నమస్కరించిందిట భూమి కూడా మొయ్యలేనంత బరువుతో ఉన్నాడు వెంటనే భూదేవి ఆయనకి నమస్కరించి బాబు ఇంత బరువుతో ఉంటే నేనలా తట్టుకుంటాననగానే టక్కున బరువు తగ్గించేశాడు ఆయన అంత మహాబలశాలి ఇక మహాసత్వం ఆయనలో ఆరు రకాల విశేష శక్తులు ఉన్నాయి ఈ ఆరు శక్తులు ఉన్నవాడు మహాసత్తుడు అని పిలువబడతాడు ధైర్యం ఉంది ఉంది పురుష ప్రయత్నం ఉంది కరుణ ఉన్నది దానం ఉన్నది జ్ఞానం ఉన్నది ఈ ఆరు లక్షణాలు ఉన్నవాడు మహాసత్తుడు అని పిలువబడతాడు గుర్తుపెట్టుకోండి ఏకకాలంలో ఈ ఆరు ఉన్న మహాత్ముడు ఆయన పుట్టి పుట్టడంతో భక్తి కలిగి పుట్టాడు ఆయన హరిభక్తి లేనటువంటి వాడు పుట్టినా దండుగే అందుకే విష్ణు చింతలేని విబుధుండు విబుధుడే పాదయుగముతోడి పశువుగా కాన్నాడు ప్రహ్లాదుడు అతడు పరమ హరిభక్తికి మారురూపంగా పుట్టుకొచ్చాడు సర్వదేవమయం అందరు దేవతలు ఆయన శరీరంలో ఉన్నారని ఇదివరకు కూడా చాలాసార్లు చెప్పుకున్నాము సకల దేవతలు ఆయన శరీరములో పై శిరస్సు నుంచి పాదం వరకు వ్యాపించి ఉన్నారు అందులో ముఖ్యంగా బ్రహ్మ విష్ణు శివాత్మకుడు ఓ పక్కన తోక రూపంలో జగన్మాత ఉన్నది మహావీరుడు త్రిమూర్తి ఆత్మకుడు అన్ని వేదములు ఎరిగి పుట్టాడు అయినా మళ్ళీ గురువు దగ్గరికి వెళ్ళి తర్వాత చదువుకున్నాడు అది వేరే విషయం పుట్టడంతోటే సకల శాస్త్ర పారంగతుడై పుట్టాడు ఒక వ్యక్తి పుట్టినప్పుడే అన్ని విద్యలు కరతలామలకం చేసుకు పుడితే అటువంటి వాడు గురువుల దగ్గరికి వెళ్ళగానే క్షణాల్లో వాడికి విద్య వస్తుంది ఏ విద్యలు లేకుండా పుట్టినవాడిని ఎంత తోమండి పదిసార్లు రామా అనిపిస్తే పదకొండోసారి ఇందాక మీరు ఏం చెప్పారని అంటాడు అందువల్ల వాడు రణజన్ముడు ఈయన కారణజన్ముడు అన్నమాట సకల శాస్త్ర కోవిదుడై తత్వమును ఎరిగిన వాడై పుట్టాడు అన్ని విద్యలలోనూ కేవలం తెలుసుకోవడం కదా ఆరితేరాడు విశారదుడు అన్నారు బాగా ఆరితేరినవాడు ఆయన కంటే మహాపండితుడు లేడు అనిపించుకు పుట్టాడు బ్రహ్మజ్ఞానులలో కూడా శ్రేష్ఠుడై పుట్టాడు ఎవరైనా ఆయన్ని చూడగానే మళ్ళీ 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 చూడాలనుకుంటారట అటువంటి ఒక ఆకర్షణ ఉన్నది సాధారణంగా కోతిని గజాన్ని చూస్తే అంత అందంగా అనిపించవు చూసారు లేదు మీరు విఘ్నేశ్వరుడు గజముఖుడు అయినా ఆయన్ను చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూడాలనుకునేవారు హనుమంతుడు ఇక పరమసుందరుడు సుందరే సుందర కపిహి అందగాళ్ళల్లో ఇంక అంతకంటే గొప్ప అందగాడు మరొకడు లేడు కపీశ్వరుడు అందుకే అవన్నీ పేరే ప్రత్యేకంగా సుందరుడు అని పిలిచారు మన వాళ్ళు అంత అందంగా చూసేవాడికి ఇంకా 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 చూడాలనిపించేలా ఉండేవాడట కనకాచల సంకాశం మేరు పర్వతం అంత శరీరంతో పుట్టాడు బంగారపు రంగుతో ఉన్నాడు వెంట్రుకలు మాత్రం ఒక రకమైన ఆకుపచ్చ రంగులో ఉండేవి పింగాక్షం కళ్ళు గోరోచన వర్ణంలో అంటే పూర్తి ఎరుపు కాదు అలాగని ఒక రకమైన పిల్లి కళ్ళు కాకుండా మధ్యలో గోరోచన వర్ణంలో ఉండేవి హేమమాలినం మెడలో ఒక బంగారపు స్ఫటికమాల ధరించి పుట్టాడు అంటే పుట్టుకతో వచ్చేసేవి ఇవన్నీ కూడా ఎవరో మెడలో సన్మానం చేసి వేసినవి కాదు స్వర్ణ యజ్ఞోపవేతంచ యజ్ఞోపవేతం అంటే పుట్టుకతో ఉపనయనమయ్యింది పుట్టాక ఏదో ఉపనయనానికి మంచి ముహూర్తం చూసి యజ్ఞోపవేతం తండ్రి మెడలో వేసి బ్రహ్మోపదేశం చేయవలసిన అవసరం లేకుండా బంగారపు యజ్ఞోపవేతం మెడలో పడి పుట్టాడు ఆయన అందుకే యజ్ఞోపేతం మిగతా వాళ్ళలాగా మార్చుకోవలసిన అవసరం లేదు ఈ సృష్టిలో గణపతి ఆంజనేయుడు ఈ ఇద్దరికీ కూడా యజ్ఞోపేతం మార్చరు ఎందుకంటే గణపతికి సర్ప యజ్ఞోపేతం పాము ఇంకా అది మార్చేదే ఉంది తెగిపోతుందనే వెంగలేదు స్వామివారు సువర్ణ యజ్ఞోపయేతంతో పుట్టారు మణినూపుర శోభితం కాళ్ళకి గజ్జలు ఉన్నాయి సహజంగా పూర్వకాలంలో ఆడామగా అందరూ కూడా కాళ్ళకి నూపురాలు ధరించేవారు బాగా బంగారం ఉండేది ఆ రోజుల్లో అవి కూడా మామూలు నూపురములు కాదు నూపురములు రకరకాల మణులు తాపడం చెయ్యబడి నడుస్తున్నప్పుడు ఎగురుతున్నప్పుడు మృదువుగా ధ్వనిస్తూ ఉండే గంటలతో కూడిన నూపురములు ధరించాడు ఆయన ధ్వజ వజ్రాంకుశ్చన్న పద్మరేఖాంగ్రి సంయుతం అరికాలిలో శుభచనాలు ఉన్నాయి మహాత్ములు పుట్టినప్పుడు వారి అరికాళ్లలో చూడండి తామరపువు ధ్వజము చక్రం శంఖం ఇటువంటి శుభచనాలు శ్రీకృష్ణుడికి అలాగే ఉన్నాయి రాముడికి ఉన్నాయి ఆంజనేయుడికి ఉన్నాయి వామనావతారానికి ఉన్నాయి మహాత్ముల అరికాళల్లో ఈ దివ్య చఖనాలు ఉంటాయి అవి ఉన్నాయంటే వాడు భగవత్ స్వరూపుడు భగవదంశతో పుట్టినవాడు దీర్ఘలాంగుల సంహిత దీర్ఘకాయం మహాహనుం పెద్ద తోకతో పుట్టాడు ఆ తోక ఎంత కావాలంటే అంత పెంచగలడు మళ్ళీ వెనక్కి వంచగలడు తగ్గించుకోగలడు హెచ్చించగలడు అటువంటి పెద్ద తోకతో కూడిన దీర్ఘకాయుడి పుట్టాడు పెద్ద పెద్ద దవడలతో హనువులతో పుట్టాడు కౌపీనకటి సోత్రాభ్యాం విరాజితం మహాభుజం గోచీగుడ్డతో పుట్టాడు బ్రహ్మచారులు యజ్ఞోపవేతం వేసుకునే ముందు దీక్షకి వెళ్లే ముందు ఉపనయన అర్హత పొందడానికి ఒక అంగవస్త్రం కట్టుకోవాలి అది కౌపీనము అని పిలువబడుతుంది అటువంటి గోచీని ఒక అంగవస్త్రాన్ని ధరించి పుట్టాడు కూడా అందుకే హనుమంతుడికి ఒక అంగవస్త్రాన్ని వేస్తారు కారణం అది ఇక నడుముకి కటిసూత్రం ఉన్నది మొలతాడు పుట్టుకతో మొలతాడు వచ్చింది బ్రహ్మచారికి తప్పక ఉండవలసిన ఒక నియమం ఏమిటంటే మొలతాడు ఉండవలసిందే అసలు మొలతాడు ఉంటేనే వాడు పురుషుడు అందులో యజ్ఞోపవేతం పడ్డానికి ముందు మొలతాడు లేకపోతే వాడు అసలు ఉపనయనం చేసుకున్నా చేసుకోనట్టే గాయత్రి మంత్ర జపం చెయ్యాలంటే తప్పక నడుముకి వడ్డాణము బంగారపు మొలతాడో లేక తాటితో తయారు చేసిన మొలతాడో ఏదో ఒకటి ఉండాలి ఆయన కూడా సువర్ణమును తాపడము చెయ్యబడిన వర్ణముతో కూడిన ఒకనొక అపూర్వమైన మొలతాడుతో పుట్టుకొచ్చాడు దానితో పాటుగా మంచి ఎగుభుజములు బలమైన భుజములు ఇక్కడ ఎముకలకి మాంసం ఉండాలి బాగా ఈ పైన బొమికలు కనపడకూడదు సాధారణంగా బక్కవాళ్ళకి ఇక్కడ భుజం మీద ఆ ఎముక పైకి పొడుచుకు వస్తుంది అది లేకుండా మాంసయుతమైన బలిష్టమైన భుజములతో పుట్టాడు ఆయన ఆశ్చర్యభూతం లోకానం సమస్త లోకాలు ఆ రూపాన్ని చూచి అహో అహో ఏమి రూపం ఏమి సౌందర్యం ఏమి బలం ఏమి సత్తం ఏమి కాంతి అని ప్రశంసిస్తూ ఉండగా ఆ మహాకాంతితో పుట్టుకొచ్చాడు అంటే లోకాలన్నీ ఆ రూపాన్ని చూచి తెల్లబోయాయి ఇంద్రాది దేవతలు సప్త ఋషులు మహాత్ములు సనక సనందనాథులు త్రిమూర్తులు కూడా రూపాన్ని చూచి ఆశ్చర్యపోయారు వజ్ర సంహననం కపిం శరీరం వజ్రంలో ముందుటైంది ఆయన శరీరము మనస్సు రెండూ కూడా దృఢంగా ఉంటాయి యుద్ధరంగానికి వెళ్ళితే ఆయన శరీరం మీద ఆయుధములు పడ్డాయంటే ఆయుధములు విరిగి కింద పడవలసిందే కానీ అవ్వదు అందుకే వజ్రం వంటి శరీరం దానితో పాటు అవసరమైతే కఠినంగా కూడా ఉండగలడు అటువంటి కవీశ్వరుణ్ణి చూచి తిలకించి పులకించి మైమరిచిపోయి ఏమి రూపమని స్వయంగా తల్లి నివ్వెరబోయింది అప్పుడు ఇది వింటున్న మైత్రేయుడికి ఒక అనుమానం వచ్చింది ఇటువంటి మహానుభావుడు బ్రహ్మ విష్ణు శివాత్మకుడు సకల దేవతాత్మకుడైన హనుమంతుడు అంజనాదేవికి కొడుగ్గా పుట్టాడంటున్నావు ఈ అంజనా కేసరులు పూర్వజన్మలో ఏం పుణ్యం చేసుకున్నారు వేల సంవత్సరాలు తపస్సు చేసినా త్రిమూర్తులలో ఒక్కరిని చూడలేం కొన్ని వేల సంవత్సరాలు హిమాలయ పర్వతాలలో కఠోర నియమములతో నిరంతర తపో నిష్ట గరిష్ఠులైన ఋషులు ఎప్పటికీ కూడా శ్రీహరి పాదాల కింద ఉన్న ఇంత దుమ్ము చూడలేకపోయారట సూరులు తొల్లి ఏ విభుని శోభిత ప్రభావీ భవాంధకారముల చెక్క కదా మహాపండితులు జ్ఞానులు మంత్రానుష్ఠాన పరులు వేల సంవత్సరాలు తపస్సు చేసి శ్రీహరిని చూడకపోయినా పర్వాలేదు ఆయన కాలి కింద ఉన్న ఎంత దుమ్ము చూస్తే చాలు అని ఎదురు చూస్తారు అయినా వారికి ఆ హరిదర్శనం కాదు అటువంటిది త్రిమూర్త్యాత్మకుడైన హనుమంతుడు అంజనాదేవి గర్భం నుంచి పుట్టాడు అంటే ఆవిడ ఎక్కడో ఏ జన్మలోనో మహాపుణ్యం చేసి ఉంటుంది ఆవిడికి భర్తయ్యి హనుమంతుడు నా కుమారుడని చెప్పుకునే యోగానికి నోచుకున్నాడు కేసరి అతడే పుణ్యం చేశాడు ఈ అంజనా కేసరుల పూర్వజన్మ రహస్యం ఏదో ఉంది అది లేకపోతే వాళ్ళకి హనుమంతుడు కుమారుడిగా పుట్టాడు ఎప్పుడు కూడా రోజు కేసరీ సుతాయనమ అని రోజు ఆయన తలుచుకుంటున్నారంటే భక్తులు ఆయనకి ఏదో పూర్వజన్మ యోగం ఉన్నది కదా అన్నాడు మైత్రేయుడు అప్పుడు చెప్పాడు ఆయన మంచి ప్రశ్న వేశావు ఎన్నో జన్మల సంస్కారం తపస్సు దేవతానుగ్రహం లేకపోతే భగవంతుడు కుమారుడిగా పుడతాడా నిజంగానే వారి వెనక ఒక రహస్యం ఉన్నది పురా రథంతరే కల్పే కశ్యపో నామైద్విజ సర్వశాస్త్రధ తత్వజ్ఞ వేద వేదాంగ పారగ పూర్వకాలంలో రథంతరకల్పంలో కల్పాలు చాలా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం ఇరవై ఎనిమిదవ ద్వాపరయోగం నడుస్తుంది కలియుగం నడుస్తుంది మనకి ఆ కల్పాలు ఎన్నున్నాయో అనేకం ఉన్నాయి ఇప్పటికీ అమాయకత్వంతో ఏమండి ఒకడేమో కృష్ణుడే గొప్పవాడు అంటాడు ఒకడు శివుడు గొప్పవాడు అంటాడు ఒకడు అమ్మవారు గొప్ప అంటారు ఒకడు సూర్యుడు గొప్ప అంటారు ఒకడు గణపతి గొప్ప అంటారు అని అడుగుతారే ఎప్పటికీ విన్న అర్థం అవడం లేదనమాట భగవంతుడు ఒకడే ఒక మహాశక్తి స్వరూపం దానికి గుణం లేదు రూపం లేదు కర్మ లేదు అది ఐదు మహాకల్పములను సృష్టించుకుంది అవి మహాకల్పాలు అందులో మొదటిది ఆదిత్య కల్పం సూర్యకల్పం అప్పుడు ఈ నిర్గుణ పరబ్రహ్మము సూర్యుడు అనే పేరుతోటి అందరికీ మూలరూపంగా ఉంటుంది ఆ కాలంలో సూర్యుడిని ప్రార్థిస్తాం ఆ సూర్య భగవానుడి నుంచే త్రిమూర్తులు అమ్మవారు అందరూ పుట్టుకొస్తారు ఆ మహాకల్పంలో మళ్ళీ రెండు వేల కల్పాలు ఉంటాయి ఆ రెండు వేల కల్పాల్లో రెండు వేల యుగాలుంటాయి ఈ మహాకల్పం గడిచాక ఆదిత్యకల్పం అయ్యాక గణపతి కల్పం మొదలవుతుంది ఆ గణపతి మహాకల్పంలో మళ్ళీ నిర్గుణ పరబ్రహ్మం ఒక పెద్ద గణపతి రూపం మహాగణపతిగా మారి ఆ మహాగణపతి నుంచి త్రిమూర్తులు త్రిమాతలు మణిద్వీపం ఇవన్నీ ఆవిర్భవిస్తాయి అంటే అక్కడ ఆ మహాకల్పానికి ఏ గుణము లేని నిర్గుణ పరబ్రహ్మం గణపతి పేరుతో అధిష్టాన దేవతగా ఉంటుంది అప్పుడు గాయత్రి మంత్ర స్థానంలో గణపతి స్తోత్రం ఉంటుంది ఆ తర్వాత మూడవ కల్పంలో విష్ణు కల్పం అనే పేరుతో మహాకల్పం ఉన్నది అందులో విష్ణువు నుంచే అన్ని ఆవిర్భవిస్తాయి అప్పుడు అందరూ విష్ణువునే స్తోత్రం చేస్తారు విష్ణువు నుంచే సకల దేవతలు పుడతారు ఆ తర్వాత కల్పంలో అంబికా కల్పం అమ్మవారిది ఇప్పుడు మనం అమ్మవారి కల్పంలో ఉన్నాం అందుకే అమ్మవారి నుంచి అన్నీ వచ్చాయో అని చెబుతున్నవి కారణం ఏమిటంటే ఇప్పుడు ప్రస్తుతం మనం అంబికా కల్పంలో ఉన్నాం ఈ అమ్మవారి నుంచే ఈ త్రిమూర్తులు త్రిమాతలు అనేక కోటి బ్రహ్మాండాలు పుడతాయి తర్వాత సదాశివ కల్పంలో ఈ నిర్గుణ పరబ్రహ్మ మళ్ళీ సదాశివుడు అనే పేరుతో ఉంటుంది ఈ మహాకల్పములలో ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ప్రాశస్త్యం చెబుతాం మళ్ళీ ఈ కల్పం అయిపోగానే ఈ దేవుళ్ళు ఉండరు ఈ రూపాలు ఉండవు ఆ నిర్గుణం ఒక చైతన్యం అనమాట అది తెలిస్తే ఇక మనకు ఓహో ఇన్ని రూపములలో ఉన్న ఒకటే శక్తి కాబట్టి ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అని పిచ్చివాళ్ళమే కొట్టుకుంటున్నాం అజ్ఞానంలో అసలు ఎందుకండి భగవంతుడు అంటేనే సర్వవ్యాపకుడు కదా సర్వవ్యాపకుడు ఏ పేరుతో అయినా పిలువబడతాడనే ఊహ రాకపోతే ఇంక జ్ఞానం మనకేం వచ్చినట్టు వాడు లేనిది లేదు ఇందుగలడు అందులేడని సందేహము వలదు For more videos like this, subscribe Big TV channel.